హాయ్ హలో నమస్కారం అందరికీ, welcome back to my channel. మీరు తమ్మునేల్ చూసినట్టుగా ఇది నిజమే, డబ్బుని ఆదా చేయడం ఎలా? డబ్బుని ఆదా చేయాలంటే ఫస్ట్ డబ్బుని సంపాదించాలిగా. సంపాదించాలి అంటే ఏదో ఒక జాబ్ చేసి ఉండాలిగా. ఫ్యామిలీ అన్నాక ఒక్కరే జాబ్ చేస్తున్నా ఇద్దరు చేస్తున్నా ఆ ఫ్యామిలీ రొటేషన్కి తగినంత ఏదో ఒక్క ఆదాయం ఉండే ఉంటుంది మంత్లీ. సో ఎంతమంది ఉన్నారు, ఏం జాబ్ చేస్తున్నారు, అందరి నుంచి ఎంత అమౌంట్ అయితే చేతికి వస్తుంది, దాంట్లో ఇంటికి కావాల్సిన సరుకులకి, పాల బిల్లుకి, వాటర్ బిల్లుకి, ఇలా రెంట్కి అంతా తీసేసిన ఎంతో కాస్త మిగులుతుంది. దాన్ని పక్కకు వేయండి. దాంట్లోనే ఏదైనా చేసి ఒక్క రోజుకి ఒక్క రూపాయి అయినా మీ మనీ బ్యాంక్లో వేసుకోండి. అంటే వన్ ఇయర్లో త్రీ సిక్స్టీ ఫైవ్ రూపీస్ అంటే అది ఆదా అయినట్టే లెక్క. ఇంకొకటి మెయిన్గా ఏమంటే, ఎంత అయితే మీ నెలకు సరుకులకి బడ్జెట్ పెంచుకుంటారో అది ఒకేసారి తీసి పెట్టండి. ఎందుకంటే కొందరు డైలీ తెచ్చుకుంటూ ఉంటారు. డైలీ ఎలా ఖర్చు చేస్తే మనకి లెక్కలు అన్నవి దొరకవు, అవునా కదా? సో మంత్లీ ఒక్కసారి, నెలకి ఒక్కసారి సరుకులు తేవడం అలవాటు చేసుకోండి. అది డిస్కౌంట్స్ ఎక్కడ ఉంటాయో అక్కడ. ఓకే, ఇలా డిస్కౌంట్ లేనప్పుడు తెచ్చుకోవాలంటే తెచ్చుకోండి, కానీ డిస్కౌంట్స్ ఎక్కువ ఎక్కడ ఉంటాయో ఈ buy one get one offers ఉంటాయి కదా, అలాంటివి ఎక్కువగా పర్చేస్ చేసుకోండి. సో ఆ నెల సరుకులకి ఒక ఫైవ్ థౌజండ్ అనుకున్నాం, దాంట్లో ఒక టూ హండ్రెడ్ ఏమయ్యింది, తక్కువగా ఖర్చు చేసాం, టూ హండ్రెడ్ మిగిలింది అనుకోండి, దాన్ని సేవ్ చేసుకోండి. నెక్స్ట్ ఏ సరుకులు కొన్నాం, ఎంత రేటుకి కొన్నాం అన్నది ఆ లీస్ట్ ఉంది చూడండి. ఆ లీస్ట్ని ఒక చోట జాగ్రత్తగా పెట్టండి. ఎందుకంటే నెక్స్ట్ మంత్కి ఏం కొనాలి, ఎంత కొనాలి, దీనికంటే తక్కువది ఏంది అనేది మనకి ఒక చిన్న ఐడియా వస్తుంది. సో ఇలా మంత్లీ కానీ ఒక డేలో కానీ మనం ఏమైతే ఖర్చు చేస్తున్నాం దానికి ఒక చిన్న డైరీ మెయింటైన్ చేయండి. ఎందుకంటే డబ్బులుంటే ఏదో ఒకటి కొంటూనే ఉంటాం, ఏ డబ్బు ఎక్కడ పెట్టామో ఎందులో ఖర్చు చేసామన్నది కూడా తెలియదు. నెక్స్ట్ అదంతా అయిన తర్వాత ఈ పాల పాకెట్టులకి డైలీ కొంటూ ఉంటాం, అవునా కాదా? దాంట్లో వన్ రూపీనో టూ రూపీనో చిల్లర మిగులుతూ ఉంటుంది. ఏ ఆఫ్టర్ ఆల్ వన్ రూపీనే కదా అని పక్కకు పడికేయద్దు. ఎందుకంటే ఒక్కొక్క రూపాయి మనం కూడబెడితేనే వంద రూపాయలు అవుతుంది, అవునా కాదా? అలాంటి దాన్ని కూడా మనీ బ్యాంక్లో వేసుకోండి. నెక్స్ట్ పిల్లలకి మనం ఏదైతే బేకరీ నుంచి స్నాక్స్ అలాంటివి తెస్తూ ఉంటామో దాన్ని కాస్త తక్కువ చేయండి. ఎందుకంటే ఇంట్లో ఆల్మోస్ట్ పిండి వంటలు రాని వాళ్ళు ఎవ్వరూ ఉండరు. మనం బేకరీ ఐటమ్స్ ఎక్కువగా పెట్టడం వల్ల డబ్బు పెట్టి మరి అనారోగ్యం కొన తెచ్చుకున్న వాళ్ళం అవుతాం. సో ఇక్కడ పిండి వంటలు చేసేవాళ్ళ టేస్ట్కి టేస్ట్, ఆరోగ్యానికి ఆరోగ్యం, సేవింగ్స్కి కూడా ఈజీగా ఉంటుంది. నెక్స్ట్ పిల్లలకి ఇలా స్నాక్స్ ఇంట్లోనే చేస్తాం కాబట్టి వాళ్ళకి daily ten rupees twenty rupees ఏదైతే ఖర్చులకి ఇస్తామో దాన్ని తక్కువ చేయండి. అలా తక్కువ చేయడం వల్ల డబ్బు విలువ అన్నది పిల్లలకి నేర్పించిన వాళ్ళం అవుతాము, అలాగే మనం సేవ్ చేసుకున్న వాళ్ళమే కూడా అవుతాం. డబ్బు విలువ తెలిస్తేనే మనిషి బ్రతకగలడు. సో చిన్న పిల్లలకి ఇది అలవాటు చేయాలి. నెక్స్ట్ మంత్లీ వన్స్, కొందరికి వీక్లీ ట్వైస్ కానీ రెస్టారెంట్కి వెళ్ళి తినే అలవాటు ఉంటుంది. సో అలా అలవాటు ఉన్న వాళ్ళైతే మంత్లీ వన్స్ వెళ్ళి తినండి. మంత్లీ వన్స్ తినే అలవాటు ఉంటే ఏ టూ మంత్స్కో త్రీ మంత్స్కో వెళ్ళి తినండి. అండ్ అలాగే నాన్ వెజ్ కొందరు వీక్లీ థ్రైస్ ట్వైస్ వండుతూ ఉంటారు. ఇది హెల్త్కి మంచిది కాదు కాబట్టి మంత్లీ వన్స్ తినేవాళ్ళు తినండి. లేదా వీక్లో త్రీ టైమ్స్ టూ టైమ్స్ తింటామన్న వాళ్ళు fifteen days once ten days once తినండి. సో అక్కడ కూడా కొంచెం ఆదా. ఏంది ప్రతి ఒక్కటి తినేదాని మీద ఆదాయ అంటే, అవును ఆదా అంటే అంతే మరి. నాలుకకి టేస్ట్ బాగుందని తింటూ పోతే ఏమవుతుంది చెప్పండి. ఇలాంటి వాటివి మనం ఆదా చేయడం వల్ల ఆరోగ్యం కూడా బాగా ఉంటుంది. అలాగే నెలకి సరుకులు ఒకేసారి తెచ్చుకుంటే ఎక్కువగా ఉంటుంది. మెయిన్గా తెచ్చిన సరుకులు ఫ్యామిలీలో ఎంతమంది ఉన్నారు, ఎంత తింటూరో అని కూడా అందరికీ తెలిసే ఉంటుంది. ఈ ఫ్యామిలీలో ఏదైతే ఆడవాళ్ళు వంట చేస్తారో వాళ్ళకి. సో అలాంటి వాళ్ళు కాస్త వంట అన్నది లిమిట్గా చేయండి. ఎందుకంటే చేస్తారు, తినరు, పడేస్తారు అంటే అదంతా వేస్ట్ అయినట్టే కదా లెక్క. అది ఇంకొక పూటకి వండుకుంటే అదానే కదా. సో ఇలా వేస్ట్ చేయకండి. ఎందుకంటే ఫుడ్ లేక అలమటిచ్చే వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. చిన్న పిల్లల నుంచి పెద్ద ముసలాళ్ళ దాకా కూడా ఫుడ్ లేకుండా ఎంతో కష్టపడుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు. సో అలా మ పరిస్థితి మనకి రాకూడదు అనే ఈ ఆదా పొదుపు. నెక్స్ట్ పాకెట్లో మంత్కి ఏమైతే అన్ని సరుకులు తెచ్చింటాం, డ్రై ఫ్రూట్స్ తెచ్చుకుంటాం, పిల్లలకి కావాల్సిన స్నాక్స్ వండుకుంటాం. ఇక మెయిన్గా ఏంటంటే నెలకి ఎంతైతే ఖర్చు చేయగలమో అంతన్నది ఫస్ట్ మీ పాకెట్లో పెట్టండి. పెట్టాం కదా అని ఈ కొందరికి షాపింగ్ పిచ్ అన్నది చాలా ఉంటుంది. అవసరం ఉన్నా అవసరం లేకపోయినా అట్రాక్టివ్గా ఏదైనా కనిపిస్తే దాన్ని షాపింగ్ చేస్తూ ఉంటాం. ఇలా అనవసరమైన వస్తువుల్ని కొనడం ఆపేయండి. అదైన తరువాత పిల్లలకి కూడా మంత్లీ వన్సే ఫ్రూట్స్ తెస్తే ఉంటాయా అని కొందరికి డౌట్ వస్తుంది. మంత్లీ తెచ్చుకోకండి. అలా డబ్బుని పక్కకు పెట్టేసి ఫ్రూట్స్ కోసమని వీక్లీ వన్సో టెన్ డేస్ వన్సో ఇలా అయితే తెచ్చుకోండి. అది సీజనల్ ఫ్రూట్స్ మాత్రమే తెచ్చుకోండి. సీజనల్ ఫ్రూట్స్ తినడం వల్ల ఆరోగ్యానికి మంచిగాను ఉంటుంది. సీజనల్ ఫ్రూట్స్ కొనడం వల్ల సీజనల్గా చిక్కుతాయి కాబట్టి దానిపైన కాస్ట్ కూడా పదో ఇరవయో తక్కువగానే ఉంటుంది. నెక్స్ట్, ఈ అట్రాక్టివ్గా థింగ్స్ కొనడం కానీ అది వేస్ట్ అయినా పర్వాలేదు, మేము తెచ్చుకొని ఇంట్లో పెట్టుకుంటాం అనే వస్తువుల్ని కొనడం ఆపేయండి. నెక్స్ట్, ఇంట్లోనే కూర్చొని ఉన్న ఆడవాళ్ళు కొందరు జాబ్కి వెళ్తూ ఉంటారు, జాబ్కి చేస్తూనే ఫ్యామిలీ రొటేషన్ చేస్తూ, ఇంకొందరు ఇంట్లోనే ఉంటారు. కాబట్టి ఫ్రీ టైంలో మీ ఇంటి దగ్గర గార్డెన్లో కానీ, గార్డెన్ లేదు అంటే చిన్న చిన్న పార్ట్స్లో కొత్తిమీర, పుదీనా ఇలాంటివి పెంచడం అలవాటు చేసుకోండి. మీకు హ్యాపీగాను ఉంటుంది గార్డెనింగ్ చేయడం వల్ల. చాలా అంటే చాలా టెన్ రూపీస్ ట్వంటీ రూపీస్ ఏదైతే మనం ఏ ఏ ఎరువులు కాకుండా పెస్టిసైడ్స్ అన్నీ పెంచి వేస్తూ ఉంటారు, అలాంటివి అవాయిడ్ చేసినట్టుగా మనం న్యాచురల్గా పండినవి మనకి హెల్త్ బాగానే ఉంటుంది. సో ఇలా ప్రతి ఒక్క దాంట్లోనూ పొదుపు అన్నది చేసుకుంటూ పోతే ఒక్కొక్క రూపాయిని మనం పొదుపు చేస్తేనే ఏదైనా చేసి మీకున్న బడ్జెట్లో మంత్కి five hundred minimum three hundred ఆదా చేసిన పర్ ఇయర్ ఎంత అవుతుంది? ట్వెల్వ్ ఇంటూ త్రీ లెక్క వేసుకొని మీ ఆదా అన్నది ఇప్పటి నుంచినే మొదలు పెట్టండి. మెయిన్గా ఒక్కటండోయ్, మర్చిపోనే వద్దు, ఈ ఆదా అన్నది వెరీ ఇంపార్టెంట్. మీ దగ్గర ఏదైతే డబ్బు ఉంటుందో మీకు నమ్మకస్తులకి చిన్న మొత్తంలో వడ్డీకి ఇవ్వండి. వడ్డీ ఎక్కువగా తీసుకోవద్దండి, వడ్డీ తింటే ఆ దేవుడు కూడా క్షమించడు అంటారు. సో ఏదో మినిమం ఎప్పుడైనా నాకు నా డబ్బు వాపసు వస్తుంది అనే నమ్మకం ఉంటే మాత్రమే ఇవ్వండి. సో ఇది ఆప్షనల్. ఇంత ఆదా డబ్బుని ఎలా చేయొచ్చు అని సో నాకు తెలిసింది నేను చెప్పా, నేను ఫాలో అయ్యేది నేను చెప్పా. మీకేమైనా తెలిసింటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thanks for watching. మరిన్ని వీడియోలకి చూడండి అండ్ ఫాలో అవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి అట్ గమ్యప్రియ యూట్యూబ్ ఛానల్, అలాగే లైఫ్ స్టైల్ ఛానల్ అని కూడా అంటారు.